ఏపీలో మరికొద్ది నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. మరోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ ప్రయత్నాలు షురూ చేసింది. వ్యూహాత్మకంగా ఒక్క అడుగు వేస్తోంది. తమ విజయానికి అవరోధాలుగా మారతాయని భావిస్తున్న అన్ని అంశాలపై ఆ పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలో ఏపీలో బలమైన కాపు సామాజిక వర్గంపై సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టి సారించినట్టు ప్రచారం జరుగుతోంది. ఆ సామాజిక వర్గానికి చెందిన ఓ ఇద్దరు నేతలను వైసీపీలోకి తీసుకొచ్చేందుకు వైసీపీ అధిష్టానం చర్యలు వేగవంతం చేసినట్లు ఏపీ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. వీరిద్దరూ వైసీపీలో చేరితే కాపు సామాజిక వర్గానికి చెందిన ఓట్లను అధిక శాతం తమ ఖాతాలో వేసుకోవచ్చని వైసీపీ ప్లాన్ గా తెలుస్తోంది. ఏపీలో త్వరలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ విషయంపై ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. ఇరు పార్టీల మధ్య సీట్ల పంపకంపై చర్చలు జరుగుతున్నాయి. 2024 ఎన్నికల్లో వైసీపీని ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రానిచ్చేది లేదని జనసేన అధినేత pawan kalyan పట్టుదలతో ఉన్నారు. ఈ క్రమంలో అందివచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎన్నికల బరిలోకి వెళ్లేందుకు జనసేన, టీడీపీ అధిష్టానాల దృష్టి కేంద్రీకరించాయి. ముఖ్యంగా pawan kalyan కు కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు పెద్ద బలమని చెప్పొచ్చు. గతంలో ఎప్పుడూ లేనంతగా పవన్ ను ఆయన సామాజిక వర్గం ఓన్ చేసుకుంటున్నట్లు ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో పవన్ నుంచి కాపు ఓటు బ్యాంకును దూరం చేసేందుకు వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. కాపు సామాజిక వర్గానికి చెందిన mudragada padmanabham, vangaveeti radhaలను వైసీపీలోకి తీసుకొచ్చేందుకు ఆ పార్టీ నేతలు ప్రయత్నాలు మొదలుపెట్టారని టాక్ నడుస్తుంది. వారిద్దరూ వైసీపీలో చేరితే పవన్ వైపు కాపు సామాజిక వర్గం వెళ్లకుండా అడ్డుకట్ట వేయవచ్చని వైసీపీ అధిష్టానం వ్యూహంగా కనిపిస్తోంది. mudragada padmanabham, vangaveeti radhaలు వైసీపీలో చేరితే వారికి కోరుకున్న నియోజకవర్గంలో టికెట్లు ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే ఆ ఇద్దరితో వైసీపీ నేతలు చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. vangaveeti rada మళ్లీ వైసీపీ గూటికి వస్తే విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గం టికెట్ ఇవ్వాలనే ప్రతిపాదనను వైసీపీ అధినాయకత్వం పరిశీలిస్తోందట. రాధాతో పాటు ఆయన సోదరికి కూడా గుంటూరు, ఏలూరు జిల్లాల్లో ఏదో ఒక నియోజకవర్గంలో టికెట్ ఖరారు చేసే అవకాశం ఉందనే చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. మరోవైపు mudragada padmanabham వైసీపీలో చేరితే ఆయనకు పార్టీలో పెద్దపీట వేయడంతో పాటు ఆయన కుమారుడు చల్లారావుకు కాకినాడ లోక్సభ స్థానాన్ని కేటాయించేందుకు సీఎం జగన్ సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ కాకినాడ లోక్సభ స్థానం కాదనుకుంటే కాకినాడ లోక్సభ పరిధిలోని ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ముద్రగడ కుమారుడిని బరిలోకి దింపేందుకు జగన్ సుముఖత వ్యక్తం చేసినట్టు వైసీపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కాపు సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో తమ వైపు తిప్పుకునేందుకు వైసీపీ అధిష్టానం చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయా? ఒకవేళ వైసీపీ అధిష్టానం అనుకున్నట్లు జరిగితే టీడీపీ జనసేన కూటమికి పెద్ద ఎదురుదెబ్బేనని చెప్పొచ్చు. ఏపీలో కొన్ని జిల్లాల్లో పార్టీల అభ్యర్థులు గెలుపోటములు డిసైడ్ చేసే స్థాయి కాపు సామాజిక వర్గానికి ఉంది. ఈ దఫా అధిక శాతం కాపులు pawan kalyan వైపు మొగ్గు చూపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. కాపు ఓట్లు గుండుగుత్తుగా పవన్ వైపు వెళ్లకుండా చెక్ పెట్టాలంటే vangaveeti rada, ముద్రగడ పద్మనాభాలను వైసీపీలో చేర్చుకోవడమేనని ఆ పార్టీ అధిష్టానం భావిస్తోంది. వంగవీటి కుటుంబానికి ఎప్పుడూ కాపు సామాజిక వర్గం అండగా నిలుస్తుంది. పద్మనాభం కాపు ఉద్యమ నేతగా గుర్తింపు పొందారు. అయితే వీరిద్దరూ వైసీపీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేస్తారా, లేకుంటే బయట నుంచి వైసీపీకి మద్దతు ఇస్తారా, వంగవీటి రంగా ప్రతిపాదనను పరిగణలోకి తీసుకుంటారా అనే చర్చ ఏపీ రాజకీయాల్లో విస్తృతంగా సాగుతోంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.